దేనిని గూర్చి చింతపడకండి వాస్తవానికి జైల్లో ఉన్నోడిని గూర్చి రాయాలా చింతపడొద్దు బెయిల్ వచ్చిలే అని కానీ లోపల ఉన్నోడు బయట వాళ్ళకి రాస్తున్నాడు చింతపడకండి కలత చెందకండి దిగులు పడకండి విశ్వాసం గలవారైతే నిజంగా మీరు విశ్వాసం గలవారైతే మీరు నిజంగా ఆయనను విశ్వసిస్తే ప్రభు నందు ఆనందించండి ఒకసారి కాదు మరలా చెప్పుతున్నాను ఆనందించండి దేని గూర్చి కూడా కలత చెందకండి చింతపడకండి అని రాస్తున్నాడండి ఒక సత్క్రైస్తవుడిగా నువ్వు ఉంటే ఒక సత్క్రైస్త సత్క్రైస్తవురాలుగా నువ్వు ఉంటే నీ ఇంటిని నీ సమాజాన్ని సంతోషంతో నింపుతావు సోదరి ఆనందంతో నింపుతావు ధైర్యంతో నింపుతావు విశ్వాసంతో నింపుతావు ఎవరి ముఖాలు చూసినా వెలిగిపోతా ఉంటాయి ఎంతమంది ఉన్నారు ఇలాగా నాకు తెలిసి చాలామంది ఇలా లేరు తాము దిగులు పడి ఇతరులను దిగులు పెట్టడం తాము కృంగిపోయి ఇతరులను కృంగదీయటం తాము కలత చెంది ఇతరులను కలత పెట్టడం తాము నిరాశలోకి వెళ్ళిపోయి ఇతరులను కూడా నిరాశదానికి దిగజార్చటం ఇది దేవుని పిల్లల లక్షణం కాదు విశ్వాసుల లక్షణం కాదు విశ్వాసం ఉన్న చోట కలత వేదన నిరాశ దుఃఖానికి స్థానం లేదు విశ్వాసం ఉన్న చోట కలత వేదన దుఃఖం నిరాశ అనే వాటికి స్థానం లేదు అదంటూ మనలో ఉన్నాయి అంటే మనకు ఎదురవుతున్నాయి అంటే మనలో విశ్వాసం చాలా దిగజారిన స్థితిలో ఉంది అని అర్థం ప్రాడ్ సోదరా నువ్వు విశ్వాసం కలవాడివేనా అట్లయితే నీ కుటుంబం మొత్తం చెందిన నువ్వు చక్కని చిరునవ్వుతో వాళ్ళందరినీ ధైర్యపరుస్తావు భయపడవాకండి మనం నమ్మినవాడు సజీవుడు ఆయన మనకు తోడై ఉన్నాడు విశ్వాసం లేదా విశ్వాసం లేదా చేదైన అనుభవాలను మధురమైన అనుభవాలుగా మార్చగలిగిన దేవుడు మనకు లేడా మూడు నా జీవితాలను చిగురింపజేయగలవు నీవు మూడు బారి నా జీవితాలను చిగురింపజేయగలవు నీవు మారా సగల్వు నివూ మారనుభవం మధురముగా మా సగల్వు నివూ మహో నతుడా ని గుపలు నేను వసించున నజీవిత ధన్య తయం నజీ హయా సౌలరాజా సోళరాజ అయ్యా సౌలరాజా ఆ ఫిలిస్తీని గురించి మీ గుండెలు అవే ఆ ఫిలిస్తీని నిమిత్తం మీరు ఎవ్వరూ జడియకడి జడియకుడి ఆ ఫిలిస్తీని గురించి మీ హృదయములో కలత చెందకండి నేను వచ్చా నా దేవుని బిడ్డగా నేను వచ్చా నాకు ఛాన్స్ ఇవ్వండి అయిపోతాడు ఆ మాట అన్నాడు చూడు ఆ ఫిలిస్తీని నిమిత్తము మీ మనస్సు కృంగ నిమిత్తము లేదు చదువచనం చూపించి చదువు మొదటి సమయులు గ్రంథము పదిహేడవ అధ్యాయం ముప్పై వాక్యం ఈ ఫిలిష్టీను బట్టి ఎవరి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను రిఫరెన్స్ వాళ్ళు తీసుకుంటారు మొదటి సమయలు పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం ఈ ఫిలిష్టీను బట్టి ఎవరి మనసును కృంగ నిమిత్తము లేదు మీ దాసుడినైన నేను వానితో పోట్లాడుతున్న దా నా ప్రియమైన కుటుంబమా నా కుటుంబ సభ్యులారా కన్న వారలారా తోడబుట్టిన వారలారా కట్టుకున్న వారలారా ఇదిగో మనకు ఎదురైన ఈ శ్రమను బట్టి మన మనసు కృంగ నిమిత్తము లేదు మీ మనస్సు కృంగ నిమిత్తము లేదు ఎందుకంటే భూమి ఆకాశములకు సృష్టికర్త అయిన జీవము గల దేవుడైన యుహోవా మన పక్షమునన్నాడు ఇంతగాది ఇంకా ఇంత ఆపదైనా సరే దానిలో నుండి ఆయన మనల్ని కాపాడుటకు సమర్థుడు మనం కృంగిపోతే బాధపడతాడు మనం దిగులు పడితే బాధపడతాడు మనం చింతపడితే బాధ ఫీల్ అవుతాడు ఆయన మనం దిగులు పడి నిరాశపడి కృంగిపోయి మనం ఇబ్బంది పడి ఆయన్ని అవమానపరుద్దామా ఆయన్ని బాధ పెడదామా మరి మనం ఏం చేస్తే సంతోషపడతాడు ఆయన మీద మనం భారం వేసి ఆయన ఎందు విశ్వాసం ఉంచి మనం సంతోషంగా ఉంటే ఆయన సంతోషిస్తాడు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తుమూరడు ఎక్కువ చేసుకొనగలడు అల్ప విశ్వాసులారా నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని అంత సుందరంగా అలంకరించిన మీ తండ్రి మరి నిశ్చయంగా మీకును సమస్తము దయచేయును కదా మీరు పువ్వుల కంటే పక్షుల కంటే శ్రేష్ఠులు కాదా విత్తలను నిత్యము పక్షులను పిల్లలు శ్రేష్ట గదంత భరకు ఆశ్చర్యా నలుగు తల్లి వీనా శాలే మోరాజు నిజోడగు తల్లి వీనా శాలే మోరాజు హల్లెలూయా ఒక విశ్వాసిగా దేవుని అందలి భయభక్తులు కలిగిన బిడ్డగా నువ్వు నీ ఇంటో ఉంటే నీ ఇంటికి దీపం నీ సమాజంలో ఉంటే నీ సమాజానికి నువ్వే దీపం భయపడకండి కృంగ నిమిత్తం లేదు నా దేవుడు ఉన్నాడు నేనున్నాను అనగలగాలి అది అంటే అది క్రైస్తవుడు అంటే నావిధ అన్నాడు ఇక్కడ ఈ ఫిలిస్తీని నిమిత్తం ఎవ్వని మనసు కృంగ నిమిత్తం లేదు వాని పని ఏం చేస్తాను నాకు దేవుడు ఉన్నాడు ఒక అవకాశం నాకు ఇవ్వండి అన్నాడు ప్రిలరా ఈరోజు తమ్ముడు నీ మాటలను బట్టి నీ కుటుంబం విశ్వాసంలో బలపడిందా నీ మాటలను బట్టి కృంగిన నీ కుటుంబం లేవనెత్తబడిందా నా చెల్లి నీ మాటల చేత నీ కుటుంబం ధైర్యం తెచ్చుకుంటుందా కృంగిపోతుందా కుటుంబంతో కలిసి నువ్వు కూడా ఏడుతున్నావా ఏడవ నిమిత్తము లేదు కృంగ నిమిత్తము లేదు ఏమనాలి సంతోషించండి ప్రభునందు నందు మరలా చెప్పుదును సంతోషించి ఆనందించండి ఎందుకంటే మనం దేవుని విశ్వసించిన వారు విశ్వాసము గలవారం మన దేవుడు సజీవుడు కాకపోతే మనం బాధపడాలి మన దేవుడు ప్రేమ లేనివాడైతే బాధపడాలి మన దేవుడు మన గురించి ఆలోచించని వాడైతే మనం కలత చెందాలి మన దేవుడు సజీవుడే ప్రేమ గలవాడే మన గురించి చింత కలిగి ఉన్నానని మాట్లాడాడే మరి అన్ని బాధ్యతలు ఆయన తీసుకొని ఉండగా మనమెందుకు నిరాశపడాలి మనమెందుకు కలత చెంద కలత చెందాలి ఈ కలత నిరాశ నిస్పృహలను అసహించుకోవాలి మనం ఏం చేయాలి అసహించుకోవాలి మనం సంతోషంగా ఉండాలి పది మందిని కూడా సంతోషపెట్టే విధంగా అడుగులు వేయాలి ఎవరిని బట్టి దేవుణ్ణి చూపించి ప్రభువుని చూపించి రక్షకుణ్ణి చూపించి అవసరమైతే కుటుంబమైనా సమాజమైనా దేవుణ్ణి బట్టి ఉద్ధరించడానికి నువ్వే పునుకోవాలి నేనే పూనుకోవాలి మననే పూనుకోవాలి